Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు ఈ 2025 మెగా DSC సంబంధించినటువంటి వేకెన్సీ యొక్క వివరాలను, ఏవైతే వేకెన్సీ ఉన్నాయో అవి మాత్రం నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గత వీడియోలో అన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో కేవలం వేకెన్సీలో మనం ఏవైతే స్కూల్స్ అయితే చెప్పడం జరిగిందో అవి మాత్రం చెప్పడం జరుగుతుంది, చెప్తాను. ముందుగా కర్నూలు నుండి నెక్స్ట్ మనకి దగ్గర మండలం వచ్చేసి, ఇంతకుముందు కోడుమూరు చెప్పడం జరిగింది. నెక్స్ట్ దగ్గర వచ్చేసి gonegandla మండలం చెప్పొచ్చు. ఇక్కడ మనకి number of means of transport అంటే మనకి వెహికల్స్ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి, బస్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ట్రాన్స్పోర్ట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. gonegandla వరకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఎంఈ కూడా ఇబ్బంది లేదు. మరి మనకి డిస్టెన్స్ ప్రకారం చూసినట్లయితే కర్నూలు నుండి కోడుమూరుకి 35 కిలోమీటర్స్, మరి ఇక్కడ నుండి గోనెగండ్లకి ఒక 19 కిలోమీటర్లు, అంటే మొత్తం దాదాపుగా 55 కిలోమీటర్స్. మండల హెడ్ క్వార్టర్స్కి కర్నూలు టు gonegandla 55 కిలోమీటర్స్ వస్తుంది. మరి ఈ 55 కిలోమీటర్స్ ముందే మనకి ఇప్పుడు వేకెన్సీలో ఇచ్చినటువంటి స్కూల్స్ ఏమున్నాయంటే, కోడుమూరు దగ్గర నుండే మనం ఒక 5 కిలోమీటర్స్, ఒక 4 to 5 kilometres, మరి ఇక్కడ 4 కిలోమీటర్స్ పోతే మనకి కుర్నూరు అనే విలేజ్ వస్తుంది. ఈ కుర్నూరు యొక్క విలేజ్ మనకి హై స్కూల్ కూడా ఉంది, 238. తర్వాత ఇక్కడ డిస్టెన్స్ మొత్తం చూసుకున్నట్లయితే మనకి మండల హెడ్ క్వార్టర్ నుంచి అయితే 21.5 లేదా 22 కిలోమీటర్స్ వస్తుంది. కోడుమూరు నుండి మన కోడుమూరు నుండి అయితే చాలా దగ్గర అవుతుంది. అంటే కర్నూలు నుంచి డిస్టెన్స్ ట్రావెల్ చేసే వాళ్ళు ఇది తీసుకోవచ్చు. కుర్నూరు దగ్గర ప్లేసు, ప్లస్ హై స్కూల్ కాబట్టి స్టాఫ్ ఉంటారు, మనకి వెహికల్ కూడా అరేంజ్ ఉంటుంది. రైట్. తర్వాత నెక్స్ట్ ఈ కోడుమూరు దాటి మనం వేంగోడు వచ్చిన తర్వాత వేంగోడులో నుంచి మనం లెఫ్ట్ సైడ్ పోయినట్టయితే మనకి ఇక్కడ స్టార్టింగ్లో తిప్పనూరు వస్తుంది. దాదాపు కొంచెం ఒక 2 కిలోమీటర్స్ పోతే అక్కడ మనకి బోదేపాడు విలేజ్ అని వస్తుంది అన్నమాట. బోదేపాడు విలేజ్ ఉంటుంది. ఇక్కడ స్ట్రెంత్ రోల్ వచ్చేసి 56 మెంబర్స్ అన్నమాట. ఇక్కడ ఇది మండల హెడ్ క్వార్టర్ నుంచి 15 కిలోమీటర్స్ అంటే 15.3 ఉందన్నమాట. మనకి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి మనకి 15.3 ఇది. తర్వాత మనం అట్లే ముందు పోయినట్లయితే gonegandla దగ్గరలోనే ఇంకా గాజుల దిన్నె అనే విలేజ్ ఒక స్టాప్ వస్తుంది. ఈ గాజుల దిన్నె దగ్గర నుంచి మనం లోపలికి 1 కిలోమీటర్, మనం వాకబుల్ 1 కిలోమీటర్ నడచొచ్చు ఆరాంగా. 1 కిలోమీటర్ పోయినట్లయితే మనకి గాజుల దిన్నె ఎస్సీ స్కూల్ ఉంది, యూపీ స్కూల్ కూడా ఉంది. మనకి రోల్ చూసుకున్నట్లయితే 66 ఎస్సీ స్కూల్లో, యూపీ స్కూల్లో 85 ఉంది. తర్వాత మనకి ఇక్కడ ఈ రెండు చోట్ల మనకి వేకెన్సీ చూపించడం జరిగింది అన్నమాట. అలా కాకుండా ఆ స్టేజ్ కంటే ముందే మనకి ఖైరవాడి స్టేజ్ వస్తుంది. ఈ ఖైరవాడి స్టేజ్ నుంచి లెఫ్ట్ రైట్ సైడ్ పోయినట్లయితే మనకి రైట్ సైడ్ దాదాపుగా నాకు తెలిసి 11 కిలోమీటర్ల లోపల పోయినట్లయితే ఇక్కడ మనకి దాదాపుగా ఒకటి పెద్ద నెల్లటూరు ఒకటి వస్తుంది, చిన్న నెల్లటూరు ఒకటి వస్తుంది. చిన్న నెల్లటూరులో రోల్ వచ్చేసి 110, పెద్ద నెల్లటూరులో మనకి రెండు స్కూల్స్ చూపించడం జరిగింది. ఒకటి డిపెప్, ఇంకొకటి మెయిన్. ఇది హై స్కూల్ కూడా ఉంది ఇక్కడ. డిపెప్లో రోల్ వచ్చేసి 102, మెయిన్లో 170 ఉంటుంది. తర్వాత ఇంకా ఎక్కువనే ఉంటుంది అనుకో, సరే 102, 170. హై స్కూల్ రోల్ వచ్చేసి 341. సో దీనికి దీనికి పక్క పక్కనే ఉంటుంది, మనకి హాఫ్ కిలోమీటర్ డిఫరెంట్ ఉంటుంది అంతే, ఈ పెద్ద నెల్లటూరుకి చిన్న నెల్లటూరు మధ్యలో. తర్వాత ఈ ఖైరవాడ్ నుండే మనం జస్ట్ ఒక 4 to 5 kilometres అట్లా పోయినట్లయితే మనం ఇక్కడ కులుమాల కూడా మనం చేరుకోవచ్చు. అంటే మన గోనెగండ్ల పోయి పోడు, మన గోనెగండ్ల కంటే కూడా మనకి ఈ కర్నూలు నుండి ఖైరవాడ్లో దిగి ఖైరవాడ్లో నుంచి మనకు ఒక స్కూటీ లాంటిది మనం పెట్టుకున్నా లేదా ఆటోస్ మాట్లాడుకున్నా కూడా మనకి డైరెక్ట్ ఇక్కడ ఖైరవాడ్ నుండి డైరెక్ట్ గా కులుమాల కూడా మనకి షార్ట్ కట్ ఇక్కడే ఉంటుంది. మరి కులుమాలలో మనకి ఎస్సీ స్కూల్ ఒకటి ఉంది, మెయిన్ స్కూల్ ఒకటి ఉంది, హై స్కూల్ ఇక్కడ ఒకటి ఉంటుంది. మరి ఎస్సీ స్కూల్ రోల్ వచ్చి చూసుకున్నట్లయితే 152, మెయిన్ స్కూల్ రోల్ చూసుకున్నట్లయితే 169, తర్వాత జెడ్పీ హై స్కూల్ వచ్చేసి 297 ఉందన్నమాట. సో ఇది ఇక్కడ దాకా. నెక్స్ట్ ఈ గోనెగండ్ల నుంచి లేదా మనం ఇప్పుడు డైరెక్ట్ మనం గోనెగండ్ల పోదాం ఒకసారి. గోనెగండ్లలో చూసుకున్నట్లయితే గోనెగండ్లలోనే మనకి టౌన్లోనే అంటే జస్ట్ కురవపేటలో ఒక పెద్ద స్కూల్ ఉంది. అక్కడ స్కూల్ స్ట్రెంత్ వచ్చేసి 278 ఉంది, 278. ఈ గోనెగండ్ల నుంచి ఈ స్కూల్ ముందు నుంచి మనం పోయినట్లే కూడా మనకి కుల్మాల వస్తుంది. అంటే కుల్మాల ఇక్కడ కూడా వస్తుంది. అంటే జస్ట్ 5 to 6 kilometres దూరం మనకి ఇక్కడ వస్తుంది. అది ఎట్లా పోవచ్చు ఇక్కడ, దానికంటే కూడా మనం ఇక్కడే ఖైరవాడ్లో దిగి కుల్మాలకి ఈజీగా రావచ్చు అన్నమాట. తర్వాత ఇక్కడ ఇంకా ఈ ఫస్ట్ ఈ బెల్ట్ అయిపోకూడదు మనం. గోనెగండ్లలో కురవపేట స్కూల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొక రూట్ మనకి ఒక తార్ రోడ్ ఇక్కడ ఉంటుంది, ఒకటి చిన్న రోడ్ ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుంది. మీరు చూసినట్లయితే పెద్ద ఫస్ట్ మనకి ఒక 6 కిలోమీటర్ దూరంలో మీరు గమనించాలి, మనకి ఇచ్చినటువంటి వెబ్ కౌన్సిలింగ్ దాంట్లో మనకి పెద్ద మర్రివీడు డిస్టెన్స్ 19 కిలోమీటర్లు ఇచ్చినట్టు ఇవ్వడం జరిగింది. కానీ రాంగ్, అది 19 కిలోమీటర్లు లేదు, 5 to 6 maximum 6 వరకు ఉందంటే 6 కిలోమీటర్సే. దాంట్లో మనకి కొంచెం మిస్టేక్ పడినట్టుంది, 19 కిలోమీటర్లు చూపిస్తుంది, 19 రాంగ్ అనే విషయం గమనించండి. కేవలం 6 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది పెద్ద మరివీడు. పెద్ద మరివీడులో మనకి 2 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి యూపీ స్కూల్ అంటే high school cum main school, రెండు ప్రైమరీ స్కూల్ రెండు ఉన్నాయి. దీంట్లో రోల్ వచ్చేసి 416, ఎస్సీ స్కూల్ కూడా ఉంది 105 రోలు. మరి ఇదే రూట్లోనే మనం ఇంకా ఇట్లా ముందు పోయినట్లయితే గుండ్ల మరుసు అని వస్తుంది. ఈ అంటే ఒక 3 కిలోమీటర్స్ ముందు పోతే మనకి గుండ్ల మరుసు వస్తుంది. ఇక్కడ రోల్ వచ్చేసి 32. అయితే ఇది చాలా చిన్న విలేజ్, నాకు తెలిసి ఒక 15 నుంచి 20 ఇండ్లు కూడా ఉండవు. రోల్ వచ్చేసి 32 రోల్ ఉంది. మరి ఇదే రూట్లో ఇంకొంచెం ముందుకు వస్తే చిన్న మరివీడు ఉంది. దీంట్లో ఒకటి మనకి ప్రైమరీ స్కూల్ ఒకటి ఉంది, హై స్కూల్ ఒకటి ఉంది. ప్రైమరీ స్కూల్లో రోల్ వచ్చేసి 208, హై స్కూల్ వచ్చేసి 170 ఉంది. మరి ఇక్కడ ఈ చిన్న మరివీడు నుంచి ఇట్లా ముందుకు వచ్చి అంటే ఈ ఊర్లన్నిటి కూడా ఏ పెద్ద మరివీడు కానీ గుడ్ల మరుసు కానీ చిన్న మరివీడు కానీ ఇంకా ఇట్లా ముందుకు వచ్చి అల్వాలా ఉంది. ఇక్కడ చూడండి, ఈ అల్వాలా కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు లేదా 3-4 కిలోమీటర్లు ఉంటుంది అనుకో, అంతే. ఓ 4 కిలోమీటర్ దూరంలో అల్వాలా వస్తుంది. మనకి అల్వాలా కూడా 2 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి మెయిన్ స్కూల్ వచ్చేసి రోల్ 140, ఎస్సీ స్కూల్ వచ్చేసి 85. అయితే ఇక్కడ చూడండి, ఈ బెల్ట్ మొత్తం ఏదైతే చెప్పినాను ఇప్పుడు పెద్ద మరివీడు, గుండ్ల మరుసు, చిన్న మరివీడు, అల్వాలా, ఈ స్కూల్ అన్నిటికీ మనము కర్నూలు నుంచి అన్నా తిరగవచ్చు. అంటే కర్నూలు నుంచి అంటే మనం కర్నూలు నుంచి అంటే ఇక్కడ మనం కర్నూలు నుంచి అంటే హైదరాబాద్ నుంచి కులమాల, చిన్న పెద్ద ఈ బెల్ట్ అంతా కవర్ చేయొచ్చు. ఈ బెల్ట్ నుంచి మనము ఎమ్మిగనూరు నుంచి ఈజీగా మనకు కన్వీనియంట్ ఉంటుంది అనమాట. ఎమ్మిగనూరు నుంచి కూడా మనం డైరెక్ట్గా అల్వాలకు రావచ్చు ఈ రూట్లో, లేదంటే మనకి ఎమ్మిగనూరు నుంచి ఈ రూట్లో.
ఇక్కడ ఎర్రకోటలో మనకు కట్ అయ్యి మనకి పెద్ద మరివీడు ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా కూడా రావచ్చు. సో మనకి ఎమ్మిగనూరు నుంచి బాగా కన్వీనియంట్ ఉంటుంది మనకి పెద్ద మరివీడు, గుండ్ల మరుసు, చిన్న మరివీడు, అలవాల కూడా మనకి డైరెక్ట్ రోడ్ ఈ గూడూరు రోడ్లు కూడా వచ్చి మన దీనిలో కలవచ్చు అనమాట. సో ఇది ఈ రైట్ సైడ్ ఉన్నటువంటి విలేజెస్, మన స్కూల్స్, ప్రస్తుతం ఉన్నటువంటి వెబ్ కౌన్సిలింగ్ వచ్చినటువంటి స్కూల్స్ వివరాలు. మరి యువతలు చూసినట్లయితే మనం గాలిదిన ఆల్రెడీ చెప్పడం జరిగింది, గాలిదిన అయిపోయింది కదా. నెక్స్ట్ గాలిదిన్న తర్వాత కొంచెం మనకి గాలిదిన్న ప్రాజెక్టు అంటే సంజీవయ్య సాగర్ యొక్క స్టేజ్ వస్తుంది. ఈ రూట్లోనే మనకి ఇక్కడ మోడల్ స్కూలు, జూనియర్ కాలేజ్ మనకి ఇక్కడ స్టార్టింగ్ లోనే ఉంటుంది. తర్వాత మనకి ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఎంత ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు ఆనుకొని మనకి పిల్లిగుండ్ల, ఒంటరి అనేటువంటి జంట గ్రామాలు ఉన్నాయి మనకి ఇక్కడ. రెండు పక్క పక్కనే ఉంటాయి, పిల్లిగుండ్ల, ఒంటరిదిన్నె. ఈ డిస్టెన్స్ చూసుకున్నట్లయితే మనకి gonegandla హెడ్ క్వార్టర్ నుంచి 6.8 కిలోమీటర్స్ మనకి చెప్పడం జరిగింది దాంట్లో. దీంట్లో వచ్చేసి ఒంటరిదిన్నె వచ్చేసి 7.3 కిలోమీటర్స్, అంటే పక్క పక్కనే మాట రెండు ఉండేది. మరి రోల్ చూసుకున్నట్లయితే పిల్లిగుండ్లలో 79, ఒంటరిదిన్నెలో 75. మరి ఈ పిల్లిగుండ్ల, ఒంటరిదిన్నెలో ఈ ఊర్లలో నుంచి ఇంకొంచెం కాస్త లోపలికి అంటే ఒక 3 కిలోమీటర్లు అట్లా పోయినట్లయితే మనకి ఎర్రబాడి అనేటువంటి విలేజ్ వస్తుంది. ఈ ఎర్రబాడి విలేజ్లో 2 స్కూల్స్ ఉన్నాయి. ఎస్సీ స్కూల్ ఒకటి, తర్వాత మెయిన్ స్కూల్ ఒకటి. ఎస్సీ స్కూల్కి 16 కిలోమీటర్లు, 16 మంది ఉన్నారు స్ట్రెంత్. మెయిన్ స్కూల్లో 148 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ ఈ రూటు అంటే ఎర్రబాడు విలేజ్ కూడా మనము gonegandla నుంచి రావడం కంటే కూడా కర్నూలు వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే కోడుమూరు నుండి మనం ఇక్కడ దేవనకొండ, ఆస్పరి, మనం ఆల్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్లో మనము ఈ కుర్నూరు రోడ్డు దాటి ఇక్కడ ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే మనం ఇక్కడ కూడా ఈ రూట్లో అంటే ఎర్రబాడికి ఇట్లా కలిసి వచ్చామన్నమాట. దాదాపుగా ఈ ఎర్రబాడులో పనిచేసినటువంటి స్టాఫ్ అందరూ కూడా అందరు వెహికల్స్ మాట్లాడుకుని వెహికల్స్లో వస్తున్నారు. కాబట్టి కర్నూలు నుంచి తిరిగే వాళ్ళు కూడా ఈ ఎర్రబాడిని ఎటువంటి అనుమానం లేకుండా దీన్ని కూడా మనం ఈజీగా చూజ్ చేసుకోవచ్చు, రైట్. తర్వాత ఈ పిల్లిగుండ్ల ఒంటరి దిన్నె నుంచి రైట్ సైడ్ లేకపోయినా అంటే మనం గాలిదిన ప్రాజెక్టును ఆనుకొని చెరువు కట్ట మీద నుంచి అట్లా పోయినట్లయితే మనకి ఇక్కడ చివరి ఒక 3-4-5 కిలోమీటర్ దూరంలో నెరుడుప్పల అనేటువంటి ఊరు ఉంది. ఈ నెరుడుప్పల ఊర్లో మనం స్ట్రెంత్ చూసినట్లయితే 64 మంది ఉన్నారు, 64. డిస్టెన్స్ వచ్చేసి gonegandla నుంచి 10 కిలోమీటర్లు. సో దీనికి ఈ విధంగా మంచి స్కూల్, ఈ స్కూల్ ఇక్కడ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ gonegandlaలో నుంచి ఇంకొక సైడ్ ఉందన్నమాట. కాలువ దాటి మనం ఇక్కడ పోయినట్లయితే ఒక చిన్న విలేజ్ ఉంది, అక్కడ ఐరన్ బండ అనే విలేజ్ ఉంది. ఈ ఐరన్ బండలో మనకి రోల్ వచ్చేసి 108, 108. డిస్టెన్స్ వచ్చేసి మనకి 3.5 కిలోమీటర్లు ఉందన్నమాట. ఈ విషయాలు మీరు గమనించండి. తర్వాత ఇంకొక రూట్ వచ్చేసి మనం ఇంకా గంజల రోడ్ అంటాం దీన్ని. ఈ గంజల రోడ్లో ఈ గంజహల్లి రోడ్ వచ్చేసి మనకి కాలువ దాటిన తర్వాత మనకి ఇక్కడ స్టార్టింగ్ లాస్ట్ లో ఒక 6.7 కిలోమీటర్ దూరం తర్వాత మనకి రైట్ సైడ్ ఒక పావు కిలోమీటర్ అంతే, అంటే ఒక 400 కిలోమీటర్ 400 మీటర్స్ లేదా 250 లేదా 300 మీటర్స్ దూరంలో ఒక పెద్ద కొండ ఉంటుంది. దాన్ని అయ్యకొండ అంటాము. ఈ అయ్యకొండలో ఒక స్కూల్ ఉంది. అది వచ్చేసి రోల్ వచ్చేసి దాంట్లో 26 రోల్ అన్నమాట. ఈ అయ్యకొండ నుంచి ఇంకొక 2 కిలోమీటర్స్ అట్లా పోయినట్లయితే మనకి గంజిహల్లి వస్తుంది అన్నమాట. ఈ గంజిహల్లిలో కూడా మనకి ఒక ప్రైమరీ స్కూల్, డిపెప్ ప్రైమరీ స్కూల్ ఉంది, ఒక యూపీ కమ్ హై స్కూల్ ఉందన్నమాట. ఈ డిపెప్ స్కూల్లో 184 రోల్ ఉంటుంది. తర్వాత హై స్కూల్ వచ్చేసి 496. తర్వాత ఈ గంజిహల్లి నుండి మళ్ళీ మనం అలాగే మనం పైకి పోయినట్లయితే ఒక 6 కిలోమీటర్స్ అట్లా పోయినట్లయితే మనకి ఒక విలేజ్ వస్తుంది, అదే బైలుప్పల. ఈ బైలుప్పల్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉంది, అది దాంట్లో రోల్ వచ్చేసి 201, 201. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు మళ్ళీ ఈ సైడ్ పోయినట్లయితే బి అగ్రహారం వస్తుంది. ఇందులో 2 స్కూల్స్ ఉన్నాయి. ఒకటి ఎస్సీ స్కూలు, అందులో రోల్ వచ్చేసి 52. యూపీ స్కూలు, అది కూడా యూపీ స్కూల్ కాదు, ఇది కూడా ప్రైమరీ స్కూల్కి మార్చినారు. ఈ ప్రైమరీ స్కూల్లో కూడా మనకి 76 రోల్ ఉందన్నమాట. అయితే ఈ బైలుప్పల కానీ, అగ్రహారం కానీ, లేదా గంజిహల్లి కానీ ఈ 3 ఊర్లకి మనం ఎమ్మిగనూరు నుంచి తిరగటానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మిగనూరు నుంచి డైరెక్ట్ 3 19 ఈ 2 స్కూల్స్ 3 స్కూల్స్ కవర్ అవుతాయి. గంజిహల్లి కూడా మనం ఇక్కడ గుడికలు ఉంది. గుడికల్లో నుంచి మనం ఇక్కడ కట్ అయ్యి డైరెక్ట్ గా మనకి తార్ రోడ్ కూడా ఉంది, డైరెక్ట్ గంజిహల్లి కూడా పోవచ్చు షార్ట్ కట్ లో. సో ఈ విధంగా మనకి ఈ ఎమ్మిగనూరు నుంచి కూడా ఈ బెల్ట్ అంతా మనకు కవర్ అవుతుంది. మిగిలిన బెల్ట్ అంతా దాదాపుగా మొత్తం కూడా కర్నూలు నుంచి తిరిగే వాళ్ళు మనకి దాదాపుగా మన గోనెగండ్ల మండలం వచ్చేసి దాదాపుగా ఈ బెల్ట్ మొత్తం కర్నూలు నుంచి తిరిగే వాళ్ళు ఉన్నారు. ఈ బెల్ట్ మాత్రము మనకి ఎమ్మిగనూరు వాళ్ళు కవర్ చేస్తారు. సో ఇదండి మనం గోనెగండ్ల మండలం సంబంధించినటువంటి విలేజ్ స్కూల్స్ మరియు వాటి యొక్క వివరాలు. మరి మంచి విషయాలు తెలుసు, ఈ విషయాలను గుర్తుపెట్టుకొని మీ యొక్క కౌన్సిలింగ్లో మీరు మంచి స్కూల్ సెలెక్ట్ చేసుకుంటారని ఆశిస్తూ మరొక మండలం యొక్క వేకెన్సీ వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.